శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. యెరూషలేమా, భయపడకుము, సీయోను ధైర్యము తెచ్చుకొనుము. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, పరిశుద్ధ గ్రంథములో పలుమార్లు ప్రభు అంటూ ఉన్నారు భయపడొద్దు అని. వ్యక్తులతో చెప్పాడు, అబ్రహామా నీవు భయపడొద్దు, మోషే నీవు భయపడొద్దు, యెహోషువా నీవు భయపడొద్దు అని వ్యక్తులతో చెప్పాడు. ఈ భాగంలో సార్వత్రిక సంఘంతో చెబుతున్నాడు. యెరూషలేము అన్నా సీయోను అన్నా దేవుని సంఘానికి పెట్టబడినటువంటి పర్యాయ పదాలే కదా. దేవుని సంఘమా, నీవు భయపడొద్దు, ధైర్యం తెచ్చుకో అని చెబుతూ ఉన్నాడు. అంటే ధైర్యము చెడి భయము చేత నింపబడి ఉందనే కదా. భయానికి రకరకాల కారణాలున్నాయి. దుష్టుడైన సైతాను కల్పించిన భ్రమల వలన దేవుని సంఘము భయపడుతూ ఉంది. సర్వసాధారణంగా స్వభావ సిద్ధంగా మరికొంతమంది భయానికి లోనవుతూ ఉన్నారు. ప్రియమిత్రులారా, నీవు భయపడడానికి కారణాలు ఎన్ని చెప్పుకున్నా ఒక వాస్తవాన్ని నువ్వు గ్రహిస్తే భయం అనేది నీలో నుండి దూరమైపోతూ ఉంది. శత్రుసేనలు నీ ముందుకొచ్చినా, అనారోగ్యాలు నిన్ను ముంచి ఎత్తినా, ఆర్థిక సమస్య, కుటుంబ కలహాలు, ఇలా రకరకాల పరిస్థితులు నిన్ను కలవరపెట్టినా హృదయంలో రవంత కూడా పిరికితనం లేకుండా ధైర్యంగా ప్రతి సమస్యను నువ్వు ఎదుర్కొనేది ఎప్పుడో తెలుసా? ఈ జెఫన్యా గ్రంథము మూడో అధ్యాయం పదిహేడవ వచనాన్ని నీవు అర్థం చేసుకున్నప్పుడే. భయపడొద్దు భయపడొద్దు అని చెప్పడమే కాదు, భయపడకుండా ఉండడానికి ఆధారాన్ని చూపుతూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. నీ దేవుడైన యెహోవా నీ మధ్యన ఉన్నాడు, అది మొదటి కారణం. దేవుడు నా మధ్య ఉన్నాడనే స్పృహ నీవు కలిగి ఉంటే దుష్టుడు ఎన్ని రకాల విషయాలలో నిన్ను భయపెడదామని చూసినా భయము రవ్వంత కూడా నీకు కలగదు. ఎందుకంటే మహాదేవుడైనటువంటి ఆ పరిశుద్ధుడు నీ మధ్యన ఉన్నాడు గనక భయానికి తావేది?
ఆయన నీ మధ్యన ఉన్నాడు అని చెబుతూ ఆయన శక్తిమంతుడు అని జ్ఞాపకం చేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని యొక్క సర్వశక్తిమత్వాన్ని ఎవరైతే గ్రహించగలుగుతారో, ఆయన నా మధ్యన ఉన్నాడు అని ఆయన ఉనికిని గ్రహించగలుగుతారో వారు భయపడే అవసరం లేదు. అంతేకాదు, సర్వశక్తిమంతుడు నా మధ్యన ఉన్నాడు అని చెబుతూ ఆయన మిమ్మను రక్షించును, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును. హల్లెలూయా. ప్రియమిత్రులారా, నిన్ను రక్షించే దేవుడు నీ యందు ఆనందిస్తూ ఉన్నాడు. నిన్ను కాపాడడానికి, నిన్ను భద్రపరచడానికి నీకు తోడై ఉన్న దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు గనుకనే శాంతం వహిస్తూ ఉన్నాడు. పలుమార్లు నీవు ఆయనను దుఃఖపరిచే పనులు చేస్తూ ఉన్నా ఆయనకు నీ మీదున్న ప్రేమను బట్టి ఓర్చుకుంటూ ఉన్నాడు. ప్రభు నిన్ను విడిచిపెట్టేశాడు, ప్రభు నీ మీద కోపంతో ఉన్నాడు, ప్రభు నిన్ను నష్టానికి గురి చేస్తాడు, నాశనానికి పంపిస్తాడు. ఇలా దుష్టుడు రకరకాల సందేహాలు నీలో పుట్టిస్తున్నాడా? ఆ సందేహాలన్నిటినీ జయించడానికి దేవుని వాగ్దానాన్ని గట్టిగా పట్టుకుందాం. నీ మధ్యనున్న దేవుడు నిన్ను రక్షించడానికి, నీ యందు ఆనందిస్తున్న దేవుడు నిన్ను ఓర్చుకుంటున్నాడు గనుక భయపడడానికి తావు లేదు. ధైర్యం తెచ్చుకుందాం. యెరూషలేమా, భయపడొద్దు. సీయోను, ధైర్యం తెచ్చుకో. లేఖనంలో నీకు ఆధారం దొరికింది కదా, లేఖనాన్ని పట్టుకుని దుష్టుణ్ణి ఎదిరించు, భయాన్ని జయించు. దేవుడట్టి కృపను సమృద్ధిగా నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.